హాయ్ అండి. తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలంలో ఉన్న దేవాలయం. హిందూ దేవాలయాల్లో అనేక చోట్ల శనిగ్రహం నవగ్రహాలలో ఒక భాగంగా ఉంటుంది. కానీ భారతదేశంలో ఒక్క శనిని మాత్రమే పూజించే మందిరాలు మందేశ్వర స్వామి ఆలయం ఒకటండి. మందపల్లి శనీశ్వర స్వామి ఇతర ఆలయాలకు కాస్త విభిన్నంగా ఉంటుంది. వాస్తవానికి సోమేశ్వర స్వామి ఆలయం అయినా శనీశ్వరుడు ప్రతిష్ఠించడంతో శనీశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. శత్రు రోగ రుణ బాధల నుంచి విముక్తి కోసం వేలాది మందులు భక్తులు వస్తుంటారు. జాతక చక్రంలో శనితో సమస్యలున్న వారు కూడా వస్తుంటారు. ఏటా శ్రావణ మాసంలోనూ శని త్రయోదశి వచ్చే తిథుల్లోనూ మందేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నేనైతే ఈరోజు శని శనీశ్వర జయంతి అని చెప్పేసి టెంపుల్కి వచ్చానండి. మహాశివరాత్రి రోజున కూడా ఇక్కడ వచ్చేవారి సంఖ్య వేలల్లో ఉంటుంది. శనీశ్వరుడికి తైలంతో ఇక్కడ అభిషేకం చేస్తారు. ముందు చూపించిన కొన్నిట్లో స్నానం చేసి వస్తారండి. స్నానం చేసి వచ్చి అభిషేకం చేయించుకుంటారు. చాలా మంచిదండి. నల్లటి వస్త్రాలు దానం చేస్తారు. కోర్టు కేసులు, శత్రువులు, రోగాలు, రుణాల నుంచి విముక్తులు చేయాల్సిందిగా మొక్కుకొని వారి కోరికలు తీరిన తర్వాత మొక్కులు చెల్లిస్తుంటారు. తొమ్మిది శనివారాలు తొమ్మిది ప్రద ప్రదక్షిణలు చేస్తే మంచిదని. పూజకు కావాల్సిన సామాన్లు ఏమిటంటే పసుపు, కుంకుమ, ఒత్తులు, ప్రమిదలు, నల్ల నువ్వులు, నల్ నవధాన్యాలు, మేకు, ఎర్రగడ్డ, ఎర్రగుడ్డ, నల్లగుడ్డ, బియ్యం అర కేజీ, అలానే పువ్వులు, తమలపాకులు, అగరబత్తి ఇవన్నీ కూడా ఇక్కడ ఒక గ్లాసు, ప్రత్తి గింజలు అన్నీ కూడా ఇక్కడ గుడిది ముందు ఆలయంలో అమ్ముతారండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.